ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
నేను ఫినిష్ చేసేసాను. Right now shoot in progress అయితే పుష్ప 2. బట్ నేను చేసిన సినిమాలు there are about three films in Tamil and four films తెలుగులో. అవి రిలీజ్ అవ్వాలి. నేను కూడా మీ అందరితో పాటు రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నాను. మార్చ్ 1 రజాకార్ మూవీ రిలీజ్ అవ్వాల్సింది, 15కి పోస్ట్ పోన్ అయింది, కొంచెం విజువల్ ఎఫెక్ట్స్ అవి బ్యాలెన్స్ ఉన్నాయని. So that's a very good film.
Jabardasth release అయ్యాక ప్రోగ్రామ్ హైప్ వచ్చింది. తర్వాత చాలా మంది యాక్టర్లు మారుతున్నారు, హైప్ డౌన్ అయింది. దాన్ని ఎలా తీసుకుంటారు?
To be honest, నాకు ఈ హైప్ అప్ డౌన్ అనేది ఎప్పుడు నాకు I never, ఏమంటారు, దాన్ని బట్టి నా పర్ఫార్మెన్స్ తక్కువ ఎక్కువ అవ్వలేదు. మీ ఇష్టమే కదా, మీరే ఎక్కువ చేస్తారు, మీకు నచ్చకపోతే తక్కువ చేసేస్తారు. సో మీకు నచ్చేలా వర్క్ చేయాలి అందరం ఎవరైనా. అది నేనున్నా నేను లేకున్నా కంటెంట్ ఉంటే మీరు అందరూ హైప్ ఇస్తారు. So I wish there is more content. మీ అందరినీ ఇంప్రెస్ చేసేలాంటి కంటెంట్ జబర్దస్త్ అనే కాదు, ఏ షోలో అయినా మా అందరి టార్గెట్ అదే. All of us have low times కదా. ఇన్ని సంవత్సరాలుగా కామెడీని క్రియేట్ చేయడం, జనరేట్ చేయడం చాలా కష్టం. మీరు అలాగే ప్రోత్సహించారు, ప్రోత్సహించండి, వాళ్ళు బాగా చేస్తారు.
అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడను. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి. 9966458589, 6301390299. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.